బాపట్ల జిల్లా కర్లపాలెం పంచాయతీ ఆధ్వర్యంలో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం జరిగింది. ఇక కర్లపాలెం పాఠశాల వద్ద ఎంపీడీఓ అద్దూరి శ్రీనివాసరావు మొక్కలు నాటారు. విద్యార్థుల చేత ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా షాకీర్ పాషా అలాగే ఎంపీడీఓ అద్దూరి శ్రీనివాసరావు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు టి విజయశ్రీ, జి శ్రీనివాసరావు, ఇనకొల్లు పోలీసురావు పాల్గొన్నారు.
పిల్లల్ని అడుగుతాను, మీ ఇంటికి వెళ్ళినప్పుడు మీ పెద్దలు ఉంటారు, అంటే మీ తాతలు బామ్మలు ఇంట్లో ఉంటారు, వాళ్ళని అడగండి ఒకసారి, వాళ్ళ చిన్నతనంలో ఊరు ఎలా ఉండేది, ఎంత పచ్చగా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది, మీకు అవగాహన వస్తుంది. అంటే మనం ఇంతకుముందు ఉన్న మొక్కలు కానీ, అంటే మన వ్యవసాయం కోసం కానీ, ఇళ్ల కోసం కానీ, ఏదైనా కానీ వృక్షాలను కానీ మొక్కలను కానీ మనం నరుక్కుంటూ వస్తున్నాం, డిఫారెస్టేషన్ చేసుకుంటూ వస్తున్నాం. డిఫారెస్టేషన్ వల్ల మనకు అనేక సమస్యలు. ఈరోజు మనకి గ్లోబల్ వార్మింగ్ కానీ, మనం చదువుకుంటుంటే పాత పుస్తకాలు గ్లోబల్ వార్మింగ్ అని, ఈ గ్లోబల్ వార్మింగ్ పెరగడానికి కారణం ఏంటి, ఏదో మనం ఇంకోటి చెప్పి చదువుకుంటుంటాం ఓజోన్ పొరకి పలచబడుతుంది అని చెప్పి, దానివల్ల మనకి సూర్యుడి నుంచి వచ్చే అతినీలలోహిత కిరణాలు మన ఒంటి మీద పడి మన ఆరోగ్యం ఎలా చెడగొడుతుంది ఏంటి అని. వీటన్నిటిని మనం అవరోధించాలంటే ఏం చేయాలంటే మనం మన పరిసర ప్రాంతాల్లో మొక్కలు పెంచాలి, ఫారెస్టేషన్ అనేది పెంచాలి. ఇప్పుడు మనకి మన రాష్ట్రంలో 33% ఫారెస్టేషన్ ఉండాలి, కానీ మనం చాలా తక్కువలో ఉన్నాం. అంటే ఏంటి, మన మీద ప్రతి ఒక్కరి మీద బాధ్యత ఉంది. ముఖ్యంగా ఇప్పుడు మా జనరేషన్ అయిపోయింది, వచ్చే జనరేషన్ అంటే ఈ ఫారెస్ట్ మీద అవగాహన, ఫారెస్ట్ ఎక్కువ ఉండడం వల్ల మన పర్యావరణం ఎలా ఎంత సమతుల్యంగా ఉంటుంది అనేది తెలుసుకోవడానికి ఈరోజు ప్రభుత్వం వారు గ్రీన్ ఆంధ్ర అనే కార్యక్రమం చేపడుతున్నారు. కాబట్టి మీరందరూ దీని యొక్క ఆవశ్యకత తెలుసుకొని.